స్వాగతం తెలంగాణ గచ్చిబౌలి బ్యాంక్ సిబ్బంది మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన మాజీ కబడ్డీ కోచ్ శ్రీనివాస్ రెడ్డి సోదరి సోదరి మనులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మహిళా మనులందరికీ ప్రత్యేకమైన అభినందన తెలియజేసి సోదర సోదరి మనులందరికీ భోజన సదుపాయం ఏర్పాటు చేసి అబల ఆదిశక్తి అని తల్లి చెల్లెలు అమ్మమ్మ నానమ్మ కూతురు అందరూ మహిళా మనులే మహిళ తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదని శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు అందరికీ భోజన సదుపాయం కల్పించారు మహిళా మనులు అందరూ కృతజ్ఞతలు తెలిపారు మేడం మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి మీరు అభినందనలు తెలియజేస్తున్నట్టుగా మాట్లాడండి ఈ సందర్భంగా ఈ యొక్క మహిళా దినోత్సవం సందర్భంగా కొత్తది ఏమైనా చెప్పండి మీరు మహిళలకు సంబంధించింది ఈరోజు యొక్క ఆనందం గురించి మాట్లాడండి మహిళా యొక్క ప్రాధాన్యత గురించి మాట్లాడండి कैसे <laughs> नहीं <laughs>